రైతుల కష్టాలు చూడడానికి వచ్చింది కాంగ్రెస్ పార్టీ ఇక్కడ ఇటీవల వచ్చిన వర్షాలకి ఏలేరు రిజర్వాయర్ ఎగువన నిండిపోయి గేట్లు ఎత్తేస్తే అంత వరదకి ఉన్న కెనాల్ కెపాసిటీ తట్టుకోలేక సరిపోక సామర్థ్యం సరిపోక గండ్లు పడి మొత్తం రైతుల పొలాల మీదకి వచ్చిన పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం ఒకసారి కెమెరాలి తిప్పితే ఒకసారి నీళ్లు చూపించండి అమ్మా పొలాలలో ఉన్న వరద ఉందండి వందల ఎకరాలలో ఈ రైతులే ఇక్కడ నా చుట్టూ ఉన్న రైతులే వందల ఎకరాలలో నష్టం జరిగింది దీనికి కారణం ఎవరు అని ఒకసారి ఆలోచన చేస్తే మొట్టమొదటిగా ఏలేరు కెనల్ వర్క్స్ మోడర్నైజేషన్ ఆధునీకరణ జరగకపోవడం వల్ల ఈరోజు ఇంత విపత్తు ఇంత ఘోర విపత్తు ఇక్కడ చూస్తున్నాం ఇంత నిందమ్ మా కాలువ మొత్తం అంతా పుడుకుపోయింది ఇంత అయింది అని రైతులు చెప్తున్నారు ఎక్కడికెక్కడ గండ్లు పడ్డాయి కెనల్స్ మీద ఎవరే గాని వర్క్స్ చేయలేదు పుడికలు తీయడం అయితేనేమి గండ్లు నింపడం అయితేనేమి మోడర్నైజేషన్ అయితేనేమి ఎవరూ ఏది చేయలేదు కాబట్టే ఈరోజు ఇంత ఘోర విపత్తు అని ఇంతమంది రైతులు చెప్తున్నారు ఒక్కొక్క రైతుకు ఎంత పెట్టుబడి అయింది అన్న అని అడిగితే కనీసం ముప్పై వేలు అయిందమ్మా ఎకరానికి అని చెప్తున్నారు ముప్పై వేలు ఖర్చు పెట్టాం మేమంతా కౌలు రైతులమే కనీసం ప్రభుత్వం ఇచ్చే రైతు భరోసా అయినా ఇన్పుట్ సబ్సిడీ అయినా ఏవి మాకు అందలేదు మొత్తం అప్పులు తెచ్చి అరువు తెచ్చి కొట్లల్లో మందుల దగ్గర అయితేనేమి విత్తనాల దగ్గర అయితేనేమి అరువులు తెచ్చుకొని ఈరోజు మేము అప్పు తెచ్చి మరి కనీసం ముప్పై వేల రూపాయలు ప్రతి ఎకరాకు పెట్టడం జరిగింది కనీసం డబ్బులు వస్తే అప్పు తీర్చి కొంచెమైనా కుదుట పడేది పాత అప్పులైనా తీర్చుకునే వాళ్ళం కానీ ఈరోజు ఆ పరిస్థితి లేదు మొత్తం డబ్బు పోయింది మేమంతా కౌలు రైతులమే నష్టపరిహారం వచ్చినా రైతుకే వస్తుంది లేకపోతే రైతు భరోసా వచ్చినా రైతులకే వస్తుంది కౌలు రైతులకైతే ఏమీ రావటం లేదు అని వీళ్ళు వాపోతున్నారు వీటన్నిటికీ సమాధానం చెప్పాల్సింది ప్రభుత్వమే అసలు రాజశేఖర్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లో ఏ లేరు రిజర్వాయర్ కింద ఉన్న కెనాల్స్ ని చేయాలి ఆధునికీకరణ చేయాలి దానిలను ఎక్స్పాండ్ చేయాలి అని రాజశేఖర రెడ్డి గారు దానికోసం ఫండ్స్ శాంక్షన్ చేసి శంకుస్థాపన కూడా చేశారు రైట్ కెనాల్ లెఫ్ట్ కెనాల్ అని పనులు కూడా మొదలుపెట్టారు కానీ దురదృష్టవశాత్తు రాజశేఖర్ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళిపోయిన తర్వాత తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఒక్కరిని కూడా పట్టించుకోలేదు మన రాష్ట్రం పదేళ్ళయింది ఏర్పడి కనీసం రాష్ట్రం ఏడుపడ్డాకైనా ఈ చిన్న రైతుల గురించి వీళ్ళ గురించి ఆలోచన చేస్తారు అంటే ఐదు సంవత్సరాలు చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు తర్వాత ఐదు సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు ఇప్పుడు చంద్రబాబు గారు చెప్తున్న మాట జగన్మోహన్ రెడ్డి గారు కారణం దీనికి జగన్మోహన్ రెడ్డి గారు మేము కాంట్రాక్ట్ ఇస్తే దాన్ని ఆనర్ చేయలేదు క్యాన్సల్ చేశాడు కొని ఆయన వేరే పనులు చేశారా అంటే చేయలేదు కాబట్టే ఈ ముప్పొచ్చింది అని చంద్రబాబు గారు చెప్తున్నారు మరి దీన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏం సమాధానం చెప్తారో చెప్పాలి జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతున్నాం రాజశేఖర రెడ్డి గారి జలయజ్ఞంలోని ప్రాజెక్టులు ఆయన యాభై నాలుగు ప్రాజెక్టులు జలయజ్ఞంలో మొదలు పెడితే నలభై రెండు ప్రాజెక్టులు ఇంకా మిగిల్చి వెళ్తే ఆ నలభై రెండు ప్రాజెక్టులని ఆరు నెలల్లోనే పూర్తి చేస్తానన్నాడు జగన్మోహన్ రెడ్డి గారు అవి పూర్తి చేయకపోగా ఉన్న ప్రాజెక్టులను కూడా కనీసం మెయింటెనెన్స్ కూడా చేసింది కాదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇక్కడ రైతులు చెప్తున్నారు ఒక్క వర్క్ కూడా జరగలేదు గత పది సంవత్సరాలుగా కూడా జరగలేదు చంద్రబాబు గారు చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారు చేయలేదు కాలువ సైజు తగ్గిపోయింది పూడికలు తీయలేదు మోడనైజేషన్ చేయలేదు కనీసం గేట్స్ మెయింటెనెన్స్ కూడా చేయలేదు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అన్నమయ్య గేటు తేలిపోయి తేలి తేలిపోతుండడం అని చూసాం కనీసం ఇంట్లో ఏసీలకు లిఫ్ట్లకు కూడా మెయింటైన్ చేసుకుంటాం యాన్యువల్ మెయింటెనెన్స్ కింద కనీసం ఆ మేరకు కూడా ఖర్చు పెట్టలేదు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఇప్పుడు చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయ్యారు బొడమేరు చూస్తున్నాం చంద్రబాబు గారు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రులుగా ఐదైదు సంవత్సరాలు ఉన్నారు కానీ బొడమేరు కారణంగా ఈరోజు విజయవాడ అంతా వరదైపోయింది కారణం ఎవరా అని చూస్తే ఎన్క్రోచ్మెంట్స్ క్లియర్ చేయనందుకు ఈరోజు బుడమేరు ట్రాజడీని చూస్తున్నాం మరి వీటన్నిటికీ కారణం ఎవరు అధికారంలో ఉన్న పాలకులు రాజశేఖర రెడ్డి గారు శంకుస్థాపన చేస్తే ఏలరు రిజర్వాయర్కి కనీసం అది కూడా పూర్తి చేసే సామర్థ్యం లేకపోయింది తర్వాత వచ్చిన ముఖ్యమంత్రులకి మరి వీళ్ళని ఏమనాలి ఎందుకు వీళ్ళని ఎన్నుకోవాలి మళ్ళీ చెప్తున్నాం ఇప్పటికైనా మేలుకోండి చేయాల్సిన పనులు మీరు చేస్తే రైతులకి ఇంత ఇబ్బందులు రావు ఏ మాత్రం రిపేర్ వర్క్స్ చేస్తున్నా దీన్ని మెయింటైన్ చేస్తున్నా ఈరోజు రైతులకు ఇంత కష్టం వచ్చిండేది కాదు మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారే చెప్తున్నారు ఆరు లక్షల రైతులు ఆరు లక్షల ఎకరాలలో పంట నష్టం జరిగింది అని ప్రతి రైతు కనీసం ముప్పై వేల రూపాయలు ఖర్చు పెట్టానని చెప్తున్నాడు నిన్న చంద్రబాబు గారు వచ్చారు ఇదే జిల్లాకు వచ్చారు పదివేల రూపాయలు ఇస్తామని చెప్పారు కానీ చంద్రబాబు గారు పదివేల రూపాయలు సరిపోదంటున్నారు రైతులు కనీసం ఇరవై ఐదు వేలో పాతిక వేలో ఇయ్యకపోతే మేము కనీసం అప్పులు కూడా తీర్చుకునే పరిస్థితిలో లేము అని చెప్తున్నారు గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు నాలుగు వేల కోట్ల రూపాయలు ప్రతి సంవత్సరము రైతుల పంట నష్టపరిహారం కోసం పక్కన పెడతామని చెప్పి రైతుల్ని మోసం చేశారు మీరు మళ్ళీ అదే చేయకండి రైతుల్ని ఆదుకుంటామని చెప్పారు పదివేలు ఇస్తామని చెప్పారు దయచేసి దాన్ని ఇరవై వేలనే చేయకపోతే ఈ కౌలు రైతులు ఖర్చు పెట్టుకున్న రైతులకి ఇవ్వకపోతే వీళ్ళు కోలుకోవడం అసాధ్యం మళ్ళీ చెప్తున్నాం చంద్రబాబు గారికి కనీసం ఆరు లక్షల ఎకరాలలో పంట నష్టమని మీరే చెప్తున్నారు ప్రతి ఎకరాకి కనీసం ఇరవై వేలో పాతిక వేలో చంద్రబాబు గారు వెంటనే రైతు కౌలు ఏ రైతు ఖర్చు పెట్టుకున్నాడో ఆ రైతు చేతికి ముట్టేటట్టు యంత్రాంగం చూడాలని చంద్రబాబు గారిని డిమాండ్ కాంగ్రెస్ పార్టీ వెంటనే ఏలేరు కెనల్ వర్క్స్ మొదలు పెట్టాలి ఎలాగైతే బొడమేరు మీద పనులు జరగాల్సిన అవసరం ఉందో ఇట్లా ఏలేరు అయితేనేమి ఇంకా మిగతా పనులు ఎన్నో ఉన్నాయి ఎన్నో ప్రాజెక్టులు ఎన్నో కెనల్ వర్క్స్ అన్నిటి మీద అవగాహన తెచ్చుకొని వెంటనే పనుల మీద మొదలు పెట్టాలని కూడా కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది అమ్మా కాంగ్రెస్ పార్టీ అధికారంలో లేదు మేము ఏదైనా చేయడానికి మీరు దయచేసి ఎన్నికి వెళ్ళి చూడండి గత మూడు రోజులైతేనేమి పోయిన లా లాస్ట్ వీక్ అయితేనేమి అంతకు ముందు వారం అయితేనేమి కాంగ్రెస్ పార్టీ నిలబడింది కాంగ్రెస్ పార్టీ ప్రజల దగ్గరికి వెళ్లడం జరిగింది మాకు చేతనైంద సహాయం చేయడమే కాకుండా అని ప్రశ్నించడము చంద్రబాబు గారు నిలదీయడము కాంగ్రెస్ పార్టీ తప్పకుండా చేసిన విషయము మళ్ళీ గుర్తు చేస్తున్నాము ఎన్డీఏ ప్రభుత్వాన్ని మరీ మరీ డిమాండ్ చేస్తున్నాం ఇప్పటికే రెండు సార్లు డిమాండ్ చేశాము రైలు నీరు అనేది కనీసం విజయవాడ మంచినీళ్ళు లేని పరిస్థితిలో ఇప్పుడు విజయవాడ ఉంది రైల్ నీరు విజయవాడ విశాఖపట్నం ఇక్కడ తయారవుతున్నది మంచినీళ్ళు కూడా లేకపోతే కనీసం ఎన్డీఏ ప్రభుత్వం రైల్వే మినిస్టర్కి మేము లేఖ రాసాం డిమాండ్ చేశాం రైల్ నీరు అయినా సప్లై చేయండి అని కనీసం మంచినీళ్ళైనా ఇచ్చిందా ఎన్డీఏ ప్రభుత్వం ప్రత్యేక హోదా ఎలాగో ఇవ్వలేదు మనకి ఇవ్వాల్సిన మేలులు ఎలాగో చేయలేదు కనీసం మంచి నీళ్ళు కూడా ఇవ్వని దౌర్భాగ్యపు పార్టీ ఎన్డిఏ మేడం